నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. భారతదేశంలో ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ వ్యవహారం భారతదేశాన్ని ఉడికించేలా పరిస్థితి ఏర్పడింది. మరి అమాయక ప్రజల్ని పర్యాటక ప్రాంతంగా జమ్మూకి వెళ్ళిన అమాయక ప్రజలు కుటుంబాలని కనీసం మానవత్వం లేకుండా మరి అక్కడ ఉగ్రవాదులు ఇష్టానుసారంగా కాల్పులు జరిపి అమాయక ప్రజల ప్రాణాలను బలి తీసుకున్న ఉగ్రవాదులకి చెక్ పెట్టడానికి భారతదేశం కూడా రంగంలో దిగుతున్నట్టు కూడా తెలుస్తుంది. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి మోదీ గారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ఎక్కడైతే భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా పాకిస్తానీలు ఉంటే వారిని వెనక్కి పంపించేయండి అని కూడా అన్ని రాష్ట్రాల పాలకులకి, ప్రభుత్వ అధికారులకి, ముఖ్యంగా పోలీస్ ఉన్నతాధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇవాళ భారతదేశంలో మరి ఈ పరిస్థితి నెలకొంటే ఒక యుద్ధ వాతావరణం కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఎందుకంటే చాలా కాలం తర్వాత ఇలాంటి పరిస్థితి రావటం, ఇలాంటి కాల్పులు జరగటం, అమాయక ప్రజలు, తెలుగు ప్రజలు కూడా అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఎక్కువ మంది ప్రజలు మరి టూరిజం పాయింట్గా అక్కడికి వెళ్ళినప్పుడు వారి ప్రాణాలను బలికొనే పరిస్థితి ఏర్పడింది. రక్షణారహితంగా మానవత్వాన్ని కూడా మర్చిపోయి మరి అక్కడ తీవ్రవాదులు అందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఊచకోత కోసినట్టుగా ప్రాణాలను తీశారు. మరి దీన్ని భారతదేశం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. మరి ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లే అంటూనే సైన్యాన్ని, బలగాలను కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి భారతదేశంలో ప్రస్తుతం రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి? మరి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ యొక్క ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అన్ని పార్టీలు కూడా సంఘీభావంగా మృతుల కుటుంబాలకి వారి యొక్క సంతాపాన్ని తెలుపుతున్నారు. అదేవిధంగా ఒక కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తున్నారు, నిరసన ర్యాలీలు చేస్తున్నారు, శాంతి ర్యాలీలు చేస్తున్నారు. మరి ఆ కుటుంబాలకి మంచి జరగాలని చెప్పి మరి పార్టీల అధినేతలు కూడా అక్కడ స్వయంగా కొన్ని చోట్లకు వెళ్ళి ఆ కుటుంబాలని ఓదార్చే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి తీవ్రవాదులు ఎందుకు ఇంత బరి తెగించి వ్యవహరిస్తున్నారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. మరి దీనిపైన కూడా భారతదేశం కూడా చాలా సీరియస్గా స్పందించి మరి భారతదేశంలోని కాపాడుకోవాలి, భారతదేశ ప్రతి పౌరుణ్ణి కాపాడుకోవాలనే ఉద్దేశంతో దేశం అధినాయకత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. ఏదేమైనా భారతదేశంలో రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి, పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఏమైనా ఒక యుద్ధ వాతావరణం ఏమైనా జరిగే అవకాశం ఉందా, మరి ఆ పరిస్థితులు ఏమైనా కనిపించే అవకాశాలు కనుచూపు మేరలో ఉన్నాయంటే మరి ఉన్నట్టుగానే కనిపించే పరిస్థితులు అయితే కనిపిస్తుంది. మరి ఎంతోమంది ప్రజలు ప్రాణాలు కోల్పోతుంటే భారతదేశ అధినాయకత్వం కూడా చూస్తూ ఊరుకుంటుందా, సైన్యం కూడా చూస్తూ ఊరుకుంటుందా? మరి దేశాల దేశాల మధ్య కొన్ని వివాదాలు ఏర్పడే అవకాశాలు మరి ఇలాంటి జమ్మూలో జరిగిన ఈ ఘటనలు ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. మరి భారతదేశ అధినాయకత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, మరి రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తానీలు కూడా వెనక్కి పంపాలని చెప్పి ఇచ్చిన సందేశం, మే ఆదేశాలు కూడా మరి ఏ పరిస్థితికి దారితీస్తుంది? మరి తెలుగు తెలుగు ముఖ్యంగా తెలుగు ప్రజల్లో కూడా కొంత ఆందోళనకరమైన వాతావరణం ఉంది. మరి ఇవన్నీ కూడా శాంతియుత వాతావరణంలో జరగాలంటే అందరూ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కొంత ప్రశాంతమైన వాతావరణం వైపు అడుగులు వేస్తేనే భారతదేశం ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. మరి అటువైపు ఉగ్రవాదులు ప్రశాంతంగా ఉండనిస్తున్నారంటే మరి అమాయక ప్రజలు బలికొనే పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యంలో మరి దేశం భారతదేశ అధినాయకత్వం ఏ విధంగా అడుగులు వేయబోతుంది, ఎలాంటి పరిస్థితులు భారతదేశంలో ఉత్పన్నం కాబోతున్నాయి, మరి రానున్న రోజుల్లో ఇండియాకి పాకిస్తాన్ మధ్య ఎలాంటి సత్సంబంధాలు ఉండే అవకాశాలు ఏమాత్రం కూడా కనిపించడం లేదు. మరి జమ్మూ కాశ్మీర్ ఘటనలే మరి వీటి మధ్య ఈ దేశాల మధ్య గ్యాప్ పెంచడానికి అవకాశాలు ఏర్పడ్డాయి. మరి ఈ ఉగ్రవాదాన్ని అణగదొక్కడానికి మరి భారతదేశంలో ఉన్న అధినాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఏం జరుగుతుందో చూడాలి. ప్రజలైతే కొంత ఆందోళనకరంగా అయితే ఉన్నారు. మరి ఈ ఆందోళన ఆందోళనని ప్రశాంత వాతావరణంలో ఉండడానికి మరి ఆయా ప్రభుత్వాలు కూడా ప్రశాంత వాతావరణం తీసుకురావడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రజానీకం కోరుకుంటుంది, మేధావర్గం కోరుకుంటుంది. Thank you.
Medical entrance test NEET ఫలితాల్లో trend setter N R I Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఐదు మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఆరు వందల పది మార్కులు. బి షణ్ముఖి ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఐదు వందల పదిహేడు మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. N R I junior college, N R Peta, Eluru.